తిరుపతి జిల్లాలో బాలల దినోత్సవం ఘనంగా జరిగింది. భారతదేశం మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ జయంతి వేడుకలను, బాలల దినోత్సవాన్ని తిరుపతి జిల్లాలో నిర్వహిస్తున్నారు. శ్రీకాళహస్తిలోని బాబు అగ్రహారం ప్రభుత్వ మున్సిపల్ హైస్కూల్లో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి సీనియర్ సివిల్ జడ్జ్ బేబీ రాణి, శ్రీకాళహస్తి ఎంఈఓ బాలయ్య పాల్గొని నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్యార్థులకు జవహర్లాల్ నెహ్రూ చేసిన దేశ భవిష్యత్తుపై ఆయన చేసిన సేవలను తెలియజేశారు. మహిళలకు ఆస్తిపై హక్కు కల్పించిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ అని కొనియాడారు.
మా హైకోర్టు ఉత్తర్వుల మేరకు మరియు మా జిల్లా జడ్జి గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా మున్సిపల్ హై స్కూల్లో న్యాయ విజ్ఞాన సదస్సు కండక్ట్ చేయడం జరిగింది. ఈ న్యాయ విజ్ఞాన సదస్సులో జవహర్లాల్ నెహ్రూ యొక్క జీవితాన్ని గురించి చెప్పి, ఆయన ఆశయాలను ఇన్స్పిరేషన్గా తీసుకొని పిల్లలందరూ దేశం కోసం పాటుపడాలని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెడ్ మిస్ట్రెస్ గారు మరియు ఎంఈఓ గారు, మా న్యాయవాదులు, ప్రెస్ అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ జవహర్లాల్ నెహ్రూ యొక్క జీవితాన్ని అందరూ ఆశయంగా తీసుకొని మనం ఈ దేశానికి ఏం చేయాలి, ఏం చేస్తే ఈ దేశం బాగుపడుతుంది, మన పిల్లల్ని ఎలా పెంచాలి అనుకున్నట్లయితే మన దేశం అంతా సుభిక్షంగా ఉంటుందని కోరుకుంటూ.